నారాయణ, నిజంగా జైల్లో గడపడం అనేది ఎంత బాధాకరమైన విషయమో గడిపినోనికి అర్థమవుతుంది నారాయణ. అంత అపహాస్యంగా ఎప్పుడు మాట్లాడకూడదు. కారణం ఏంటంటే నారాయణ, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు నేరం రుజువు కానంత వరకు ఆ మనిషిని మూడు నెలల లోపల బెయిల్ ఇచ్చి పంపించాలా, ఇది చట్టం చెబుతుంది. ప్రజాస్వామ్యంలో నేను తీసుకొని పోయి జైల్లో ఎవరైనా పోయి పెడితే నువ్వు నేరం చేశావో చేయలేదో తెలియనప్పుడు, ప్రూవ్ కానప్పుడు నిన్ను మ్యాక్సిమం మూడు నెలలు జైల్లో పెట్టుకోగలుగుతారు. దాని తర్వాత ప్రజాస్వామ్యంలో నిన్ను వదిలిపెట్టాలి, అది చట్టం చెబుతుంది. కానీ ఇక్కడ నా విషయానికి వచ్చేసరికి జగన్ అనే వ్యక్తి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదు, జగన్ అనే వ్యక్తి లేకపోతే రాజకీయంగా ఒక ఫేస్ ఉండదు, పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది డిస్ట్రాయ్ చేయాలి అన్న ఒక కుతంత్రపు రాజకీయ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ ఇద్దరు కలిసి అసలు నా మీద కేసులు వేసిన విషయంలో నా మీద కేసులు వేసిన వాళ్ళు పిటిషనర్స్ ఎవరు? ఒకవైపున కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శంకర్రావు గారు, మరోవైపున చంద్రబాబు నాయుడు గారికి పార్టీకి సంబంధించిన ఎర్రన్నాయుడు అండ్ కో, అంతా వీళ్ళే. పొలిటికల్గా నా మీద కేసులు వేశారు. అది కూడా నా మీద కేసులు ఎప్పుడు వేశారు? రాజశేఖర రెడ్డి గారు బ్రతుకున్నంత వరకు ఎవరేలా, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నంత వరకు ఎవడేలా. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, జగన్ అనే వ్యక్తి ఎప్పుడైతే సోనియా గాంధీని విభేదించి కాంగ్రెస్ పార్టీని ఎప్పుడైతే వీడాడో అప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీతో చంద్రబాబు నాయుడు గారు టైఅప్ అయి కిరణ్ కుమార్ సర్కార్ను, మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వందల తొంభై నాలుగు మంది శాసనసభ్యులున్న ఆ రోజు అసెంబ్లీలో కిరణ్ కుమార్ రెడ్డి మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే రెండు వందల తొంభై నాలుగు మందిలో నూట నలభై ఎనిమిది మంది హాఫ్ వే మార్క్. అలాంటిది కిరణ్ సర్కార్ మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు కిరణ్ సర్కార్కు వచ్చింది నూట నలభై ఆరు మంది, అంటే టూ షార్ట్ ఆఫ్ మెజారిటీ. ఆ రోజు సపోర్ట్ ఎవరు చేశారు అని అంటే విప్పు జారీ చేసి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు విప్పు జారీ చేసినా డిస్క్వాలిఫై కావడానికి కూడా సిద్ధపడి కిరణ్ సర్కార్కు వ్యతిరేకంగా ఓటేసిన వాళ్ళు ఎవరనంటే కొడాలి నాని, కూడా ఒక ఎమ్మెల్యే. ఆ రోజు అంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ ఇద్దరూ కలిసి కుమ్మక్కై నా మీద కేసులు వేయడం దగ్గర నుంచి ప్రభుత్వాన్ని తెలుగు కాంగ్రెస్గా నడపడం వరకు అన్నీ చేసినారు. చేయడమే కాకుండా మూడు నెలల్లో రావాల్సిన బెయిల్ను పదహారు నెలల పాటు ఒక వ్యక్తి దోషం రుజువు కాకుండా ఒక వ్యక్తిని పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడు ఆ పడిన బాధ ఆ వ్యక్తికి మాత్రం తెలుస్తుంది.